నమస్తే, నేను ప్రియ. Welcome to Tada news. Adluru Yellareddy పెద్ద చెరువు నీటిని కామారెడ్డి పట్టణానికి తాగునీటి అవసరాల నిమిత్తం ముప్పై శాతం నీటిని వాడుకుంటాము అని కామారెడ్డి మున్సిపల్ పాలకవర్గం చైర్పర్సన్ ఇందుప్రియ ప్రతిపాదనలు పంపడం పట్ల రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు ఆయకట్టు పరిధిలోని పది గ్రామాల రైతులు కామారెడ్డి కలెక్టరేట్ను ముట్టడించారు. పది గ్రామాలకు సాగునీరు అందించే చెరువు నీటిని తాగునీటికి వాడితే రైతులు నష్టపోయే అవకాశం ఉంది అని పేర్కొన్నారు. మున్సిపల్ పాలకవర్గం చేసిన ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలి అని కోరుతూ రైతులు జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రామారెడ్డి మండలం మాజీ రైతు బంధు కమిటీ అధ్యక్షులు నారాయణ రెడ్డి మాట్లాడుతూ పది గ్రామాలకు సాగునీటిని అందించే అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు నీటిని తాగునీటికి వాడవద్దు అని పాలకవర్గం చేసిన ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. కామారెడ్డి పట్టణ ప్రజల కోసం ముప్పై శాతం నీటిని తాగునీటికి వినియోగిస్తే పది గ్రామాల ఆయకట్టు రైతులు నష్టపోయే అవకాశం ఉందన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ విషయంపై దృష్టి మళ్లించి తాగునీటి కోసం సాగునీటిని మళ్లించే అంశంను తక్షణమే ఉపసంహరించుకోవాలి అని కోరారు.
బంద్ అవుతుంది, ఈ ఒక్క పంట పండుతుంది.
అయితే సార్ థర్టీ పర్సెంట్ ఇప్పుడు అంటారు సార్, ఒక చిన్న సార్ రిక్వెస్ట్. అయితే రాను రాను జనాభా పెరుగుతుంది కదా సార్, ఇదే మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, అటు ఫిఫ్టీ ఎయిటీ హండ్రెడ్ అంటే మేము డ్రై అన్నట్టు సార్. ఇంకోటి సార్, మాకు పంట తప్ప మేము వెంచర్ చేసుకునే పరిస్థితి లేదు. అండ్ మరి వెట్లాండ్ సార్, మన లోతైన భూములు సార్, ఎట్లా అంటే మిట్ట భూములు పైన లేవు. ఇక్కడ కామారెడ్డి చెరువు
రెండు సార్లు మూడు సార్లు పొలాలు అవుతుంది సార్. అసలు ఇప్పుడు ఒకటేసారి ఒకటే యాసంకి మొత్తం నీళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు కంప్లీట్ ఇప్పుడు ఈ మూడు వేల ఎకరాలు ఇప్పుడు డ్రై అయింది సార్. ఇప్పుడు ఈ నీళ్ళు గిట్ట థర్టీ పర్సెంట్ తీసుకపోతే ఈ ఒక్క పంట కూడా పండదు సార్. చెరువు నిండింది కాబట్టి ఒకటే పంట పండుతుంది. తొమ్మిది తొమ్మిది విలేజ్లకు రెండు పంటలు పండేది, ఒకటే పంట పండుతుంది.
మన రబీ సీజన్ కూడా పండింది సార్, ఖరీఫ్లో కూడా పండలేదు.
ఒకటే పంట ఇప్పుడు నీళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు మొత్తం ఎవరు పొలాలు పోయినాయి, అన్ని బీడులు.
ఇప్పుడు కూడా ఖరీఫ్లో కూడా పొలం నాట్లేదు రబీకి.
ఇంతకుముందు కూడా అల్కోల్ ఫ్యాక్టరీ చాలా నీళ్ళు తీసుకపోతే సార్, తీసుకపోతే కూడా మేము విలేజ్ అందరం పోయి బంద్ చేసి అది అల్కోల్ ఫ్యాక్టరీ ఉండే అక్కడ పక్కకు
ఎవరు తీసుకుపోయారు?
ఇది ఏంటంటే ప్రత్యక్షంగా నీళ్లు నీళ్ళ ద్వారా పారు. ఇది కాకుండా కూడా ఏంటంటే ఇంకొక ఐదు ఆరు వందల ఎకరాలు మనకేంటంటే ఈ పారడం వల్ల మనకు వాటర్ ఇరిగి కింద వాటర్ సింక్ అయిన తర్వాత వాటర్
సింక్ అయ్యి బోరు
బోర్లలో కూడా
బోర్లలో కూడా. ఇంతే కాకుండా ఏంటంటే సార్, ఇప్పుడు కామారెడ్డిలో కూడా half of the Ashok Nagar కానీ లింగాపూర్ సైడ్ కానీ ఈ బోర్లన్నీ కూడా పోతున్నాయంటే అక్కడ నీళ్ళు ఉంటేనే ఇవన్నీ వస్తాయి.
స్టోరేజ్.
సో అని మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నాలుగు గ్రామాల ఈ గంగపుత్రులు కూడా చేపలతోని ఒక ఐదు వందల కుటుంబ పదిహేను
అటు కూర్చొని.
ఇలా మెయిన్ దాంట్లో పెట్టారు సార్, ఇక్కడ మెయిన్ దాంట్లో ఒక
ఇచ్చేది.
ఈ ఊరిలో పెట్టు.
అరే నా పేరు
ఒకరు ఏం ధర చేసేది లేదు, ఏం చేసేది లేదు.
మాకు పది ఊర్లు ఉన్నారు సార్. పది ఊర్లు సార్, ఒక పది మంది ఊరికొకరు ఊరికొకరు
పది మందిని బయటకు తీసుకోండి.
మన రెండు ఐదుగురు ఆరు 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 రమ్మా.
కామారెడ్డి, రామారెడ్డి, అదేవిధంగా సదాశివనగర్ మండలాలకు చెందిన కామారెడ్డి పెద్ద చెరువు
బెడ్ వేసి అక్కడనే బెడ్ అక్కడనే కామారెడ్డికి సరిపోయే నీళ్ళు ఆ చెరువు నుంచే సరిపోతాయి కాబట్టి అడ్లూరెడ్డి చెరువు దగ్గరికి మా రైతుల పొట్టగొట్టకుండా ఈ తొమ్మిది గ్రామాల రైతుల పేరు రాకండి దయచేసి.
నీటిని కామారెడ్డికి తరలించి కామారెడ్డి ప్రాంత ప్రజల దాహార్తిని తీర్చడానికి ఈ నీటిని ముప్పై శాతం నీటిని తరలించాలని మున్సిపల్ చైర్మన్ ప్రతిపాదన ప్రతిపాదనలు పంపినట్టు తెలుస్తుంది.
వచ్చిన రైతులు ఇంతకుముందు ఇచ్చుకూరు శివారు భూముల విషయంలో టౌన్ ప్లాన్ విషయంలో ఎంత పెద్ద ఇష్యూ అయిందో మళ్ళీ అంతకన్నా ఇట్లా పెద్ద ఇష్యూ అవుతుంది.
దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు దాదాపు అన్ని గ్రామాల నుంచి దాదాపు పది గ్రామాల నుంచి రైతులు ఈరోజు కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి ఈరోజు మేము కలెక్టర్ కార్యాలయంకు చేరుకున్నాం.
కాకుండా ముందు జాగ్రత్తగా మేము అధికారులకు అందరికీ ఈరోజు మెమోరాండం ఇచ్చి విన్నవించుకొని చెప్తున్నాం. ఒకవేళ ఇది కాదని ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో చేస్తామంటే రైతులు ఉద్రిక్తను ఎవరు ఆపలేరు.
నిజంగా ఈరోజు అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు అంటే దాదాపు పది గ్రామాల ప్రజలకు
దాన్ని మీరే ముందు అంతే.
నాలుగు గుంటల నుంచి నాలుగు ఎకరాల వరకు వాళ్ళ యొక్క పంటలు పండించుకోవడానికి రైతులకు ఎంతో ఉపయోగపడే ఈ చెరువును ఈరోజు కామారెడ్డి ప్రాంత ప్రజల నీటికి తాగడానికి నీటికి వినియోగిస్తే దాదాపు పది గ్రామాల ప్రజలు ఈరోజు రోడ్డున పడే అవకాశం ఉంది. దీనిలో దృష్టిలో ఉంచుకొని కలెక్టర్ గారు మీ మెమోరాండం సమర్పించడం జరిగింది. ఎందుకంటే దాదాపు ఇరవై ఒక్క వేల ఎకరాల ఇరవై ఒక్క వంద ఎకరాలు ఈరోజు ఆయకట్టు ఉంది. దానికి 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 సంబంధించిన అంత చిన్న సన్నకారు రైతులే వాళ్ళు ఈరోజు రోడ్డున పడొద్దనే ఉద్దేశంతో ఈరోజు అన్ని గ్రామాల నుంచి రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చి కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. దీన్ని వెంటనే తక్షణమే ఉపసంహరణ తయారు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు దాదాపు పది గ్రామాల ప్రజలు ఈ పెద్ద చెరువు మీద ఆధారపడి ఉండు. ఆ వాటరు ఎక్కువగా ఉంటే ఇక్కడ మన అశోక్ నగర్ కానీ కామారెడ్డి సగం ప్రాంతం ఈ బోర్లతో చాలా ఇబ్బంది అవుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ ప్రతిపాదనలను ఎంతైనా ఉపసంహరించుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాను.
బతుకుతున్నాయి. వేల కుటుంబాలు దీని ఆధారపడి. కాబట్టి ఈరోజు ఎన్నో ఆధునిక పౌరులు వాటర్ బోర్లు వాటర్ పైప్ లైన్ వాటర్. రెండు మూడు తరలిస్తామంటే.